హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little sun. ఈరోజు పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ పన్నీర్ అండి, ఇంట్లో నేనే చేసుకున్నాను. షేప్ చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు. మనం తయారు చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే ముందుగా ఒక గిన్నెలో హాట్ వాటర్ వేసుకొని అందులో అయితే వేసుకొని ఒక 2-3 మినిట్స్ ఉంచి పక్కన పెట్టేసుకోవాలి. వాటిల్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలి. చాలా ఇష్టం, పిల్లలైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది, క్విక్గా అయిపోతుంది. మనం నార్మల్గా రైస్ నానబెట్టుకొని అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆల్రెడీ వండుకున్న అన్నంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే వండేసిన అన్నంతోనే చేస్తున్నాను బాబుకి లంచ్ బాక్స్ కోసము. దానికోసము ఉల్లిపాయ, కొత్తిమీర, ఒక పచ్చిమిరపకాయ బాబుకి అని చెప్పి మళ్ళీ కారం అవుతుందని ఒక్కటే వేసాను. మనం క్యూబ్స్గా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ ముక్కలను అయితే ఒక గిన్నెలో ఆయిల్ అయితే వేసుకొని కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను అయితే వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి వాటిని. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసాను, ఎందుకంటే చప్పగా ఉంటాయి కదా, ఇప్పుడు వేస్తే కొంచెం ఈ పన్నీర్ ముక్కలకి పడుతుంది అని చెప్పి. బాగా కొంచెం కలర్ మారాయి కదా, ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని షాజీరా, వాము, సోంపు, వాము వేస్తే మళ్ళీ ఫ్లేవర్ డామినేట్ అయిపోతుంది, అందుకని ఇంకేమి పట్టా, లవంగా, బిర్యానీ ఆకు ఏమీ అవసరం లేదు. షాజీరా, సోంపు అయితే వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకొని పచ్చిమిరపకాయ కూడా. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్కి రావాలి. తర్వాత ఇందాక మన పన్నీర్ ముక్కల్లో కొంచెం సాల్ట్ వేసాం కదా, చూసుకుని అయితే వేయాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి అయితే వేసాను, ముందుగా వేస్తే మళ్ళీ మాడిపోతుందని కొంచెం అయితే ఒక స్పూన్ అయితే వేసాను. కొంచెం పసుపు వేసుకొని మనం ఈ ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు మనం ముందుగా అదే పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసేసుకొని కొంచెం అంటే కొంచెం కారం వేసి మనం తయారు చేసి పెట్టుకున్న అన్నం అయితే వేసి కలిపేసుకోవడమే. ఇప్పుడు దీంట్లో నేనైతే మనం ఇంట్లో నార్మల్గా గరం మసాలా చేసుకుంటాం కదా, ఆ గరం మసాలా పౌడర్ అయితే వేసాను. లేదు మీకు అది లేదు అనుకుంటే మనకి అదే చికెన్ మసాలా ఉంటుంది కదా, ఎవరెస్ట్ చికెన్ మసాలా, అది వేసినా కూడా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. నేనైతే ఇంట్లో తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ అయితే వేసాను. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే మన పన్నీర్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలకి లంచ్ బాక్స్లోకి, పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకైనా చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే ఇంకా బాబుకి లంచ్ పెట్టించేసాను. మనం ఇలాంటివి చేసినప్పుడు అది మదిం పెట్టకూడదు, ఊరికే జస్ట్ అలా పెట్టాము అంటే పాడవకుండా బాగుంటుంది. ఇంకా పెరుగన్నం, 2 బిస్కెట్లు, ఒక డేట్స్ అయితే పెట్టి స్నాక్స్ లంచ్ బాక్స్ అయితే పంపించేశాను. బాయ్ అండి.